Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము సామెతల పుస్తకము 11వ అధ్యాయము 18, 19 వచనాలు. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును. ఇక్కడ ఈ 18వ వచనంలో మనం చూసినట్లయితే భక్తిహీనుని సంపాదన అంటే భక్తిహీనుడు కూడా సంపాదించుకుంటున్నాడు. కొన్నిసార్లు మనము చూస్తే లోకంలో భక్తిపరుడి కంటే భక్తిహీనుని సంపాదనే అత్యధికముగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. బహు ఐశ్వర్యవంతుడుగా అతడు ఉంటాడు. కానీ అది వానిని మోసము చేస్తుంది అని అంటున్నాడు. అది వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమును పొందును అని అంటున్నాడు. నీతిని విత్తువాడు, నీతిని విత్తేవాడు ఎవడు అని అంటే మొదట నీతిని కలిగినవాడు. విత్తనములు కలిగిన వాడే విత్తుతాడు, విత్తనములు లేనివాడు విత్తడు. అలాగనే మరి నీతిని కలిగిన వాడు నీతిని విత్తుతాడు. చూడండి, యేసు ప్రభువారు సిలువలో ఆ సిలువ యాగము చేసేటప్పుడు మన పాపమును ఆయన మీద వేసుకొని తన నీతిని మనకిచ్చాడు. తద్వారా మనం నీతిమంతులం అయ్యాం. ఇప్పుడు నీతిని కలిగిన వారము, నీతిని వెంబడిస్తున్న వారము, నీతిని అనుసరిస్తున్న వారము, నీతిని చేయుచున్న వారము గనక నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును అని అంటున్నాడు. ఈ లోకములో విత్తనాలు విత్తి సంపాదించుకునేవాడు ఆ కొద్ది కాలం మటుకే ఆ సంపాదించుకుంటాడు. మరలా మరలా విత్తాల్సిందే, మరలా మరలా కోయాల్సిందే. కానీ మన జీవితములో, మన ఆధ్యాత్మిక జీవితంలో, మన శరీర సంబంధమైన జీవితంలో నీతిని గనక విత్తితే మనము శాశ్వతమైన బహుమానం పొందుకుంటాం. మన దేవుడు శాశ్వతుడు. అలాగనే మనం పొందుకోబోయే రాజ్యము శాశ్వతమైనది. ఆయన నుండి పొందుకునే ప్రేమ కూడా శాశ్వతమైన ప్రేమ. కాబట్టి మనకు శాశ్వతుడైన దేవుడు శాశ్వతమైన బహుమానం ఇస్తాడు. దానికి మనము చేయవలసింది కేవలము నీతిని విత్తుట. చూడండి, 19వ వచనంలో యథార్థముగా మరి యథార్థమైన నీతి జీవదాయకము అని అంటున్నాడు. ఆ నీతి కూడా యథార్థమైన నీతి కలిగి ఉండాలి అని అంటున్నాడు. మన దేవుడు యేసు ప్రభువారు నీతిమంతుడు. ఆయన వాక్యము నీతి వాక్యం, యథార్థమైన వాక్యం. మన జీవితములో యథార్థమైన వాక్యము, యథార్థమైన నీతి, యథార్థవంతుడైన యేసు ప్రభువుని మనం కలిగి ఉన్నట్లయితే అది జీవదాయకము, అది లాభము, జీవమునకు లాభము. ఇది మనము గమనించాల్సిన విషయం. దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును అని అంటున్నాడు. చూడండి, భక్తిహీనుని సంపాదన, దుష్టక్రియల ద్వారా వచ్చే సంపాదన, ఇవి రెండు ఒకటే. అక్కడ 18వ వచనంలో భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, 19వ వచనంలో దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును అని అంటున్నాడు. తనకు తానే మోసం చేసుకుంటున్నాడు, తన మరణము కొరకే చేసుకుంటున్నాడు. మనమైతే నీతిని విత్తుతూ మరి శాశ్వతమైన బహుమానము పొందుటకు, అలాగనే జీవము, శాశ్వతమైన జీవము సంపాదించుకోవడానికి మనం చేస్తున్నాం. ఎవరైతే నీతిని తమ జీవితాల్లో విత్తుతారో, ఆధ్యాత్మిక జీవితంలో విత్తుకుంటారో వారు శాశ్వతమైన బహుమానం పొందుకుంటారు. కాబట్టి మనం నీతిగా బ్రతుకుదాం, నీతిగా జీవిద్దాం, ఆ నీతిమంతుని మహిమపరుద్దాం, ఆయన ఇచ్చిన నీతిని కలిగి ఆయనకు మహిమకరంగా జీవిద్దాము, ఆయన నుండి బహుమానం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు, ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుకుంటాడని అంటున్నారు. అలాగనే యథార్థమైన నీతి జీవదాయకము అని అంటున్నారు. నిజమే తండ్రి, ఒకప్పుడు మేము పాపులమై ఉంటుండగా నైనా మా పాపమును మీ మీద వేసుకొని మీ నీతిని మాకిచ్చారు. మేము శాశ్వతమైన బహుమానం పొందాలని మీరు కోరుకుంటున్నారు. మా జీవితంలో మేము బ్రతికేంత వరకు నైనా నీతిని విత్తేవారంగా ఉండునట్లు మీరు కృప చూపించి సహాయము దయచేయండి. తద్వారా మేము మా కుటుంబాలకి, సంఘాలకి, దేశానికి ఆశీర్వాదకరంగా ఉండే కృపను దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.